మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో ఆదివారం రోజు సమ్మె గోడ పత్రికను విడుదల చేశారు. ఈ సందర్భంగా సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి నల్లపల్లి కురుమూర్తి మాట్లాడుతూ కేంద్ర బీజేపీ ప్రభుత్వ కార్పొరేట్ మతతత్వ విధానాలను ప్రతిఘటించాలని, మోడీ వైఫల్యాలపై ఛార్జ్ షీట్ ప్రకటించాలని ఆయన డిమాండ్ చేశారు. కేంద్ర కార్మిక సంఘాలు అయిన సిఐటియు, brtu, టిఎన్టియుసి, టిఎన్టియుసి, ఏఐడిఐ, ఎస్కేఎం తదితర కార్మికుల సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు ఫిబ్రవరి పదహారో తారీఖున దేశవ్యాప్తంగా జరుగుతున్న సార్వత్రిక సమ్మెను అన్ని రంగాల కార్మికులు, వ్యవసాయ కూలీలు, రైతులు సమ్మెలను జయప్రదం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ప్రధాన కనీస వేతనం ఇరవై ఆరు వేలు అమలు పరచాలని, నాలుగు లేబర్ కోడ్స్ను మరియు ఎన్ఈపి చట్టం, విద్యుత్ సవరణ బిల్లులను రద్దు చేయాలని, ముగిసిన షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్ కనీస వేతనాలు జీవోలను వెంటనే విడుదల చేయాలని, రెండు వేల ఇరవై ఒకటిలో విడుదల చేసిన కనీస వేతనాలు జీవోలను వెంటనే గజిటెడ్ చేసి అమలు చేయాలని, ప్రభుత్వ రంగ సంస్థలు వాటాల అమ్మకం, ప్రైవేటీకరణ చేయడం ఆపాలని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానం రద్దు చేసి ఉద్యోగ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని, ఉపాధి హామీ చట్టాన్ని బలోపేతం చేయాలని, స్కీమ్ వర్కర్లను పర్మనెంట్ చేసి వారికి ఉద్యోగ భద్రత కల్పించాలని, అసంఘటిత రంగ కార్మికులను సమగ్ర చట్టం చేయాలని, కనీస పెన్షన్ పదివేలకు పెంచాలని, అన్ని రకాల ఆహార వస్తువులపై జీఎస్టీని ఎత్తివేయాలని, రైతులకు కనీస మద్దతు ధర అమలు చేయాలని తదితర డిమాండ్లతో ఫిబ్రవరి పదహారున జరిగే సమ్మెను జయప్రదం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కోశాధికారి బి చంద్రకాంత్, పట్టణ నాయకులు రాజ్ కుమార్, భరత్, బుర్రి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి పదా ఫిబ్రవరి పదహారో తారీఖు రోజు ఈ దేశంలో ఉన్నటువంటి రైతులు, వ్యవసాయ కూలీలు, పారిశ్రామిక కార్మికులు అందరూ కలిసి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, కనీస వేతనాలు అమలు పరచాలని, రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని, అలాగే రెండు వేల ఇరవై ఒకటిలో విడుదల చేసిన కనీస వేతనాల జీవోలను వెంటనే అమలు పరచాలని చెప్పేసి ప్రభుత్వ రంగ సంస్థలో ప్రభుత్వ వాటాలను అమ్మేటువంటి కార్యక్రమాన్ని ఉపసంహరించుకోవాలని, అట్లే ప్రభుత్వ రంగ సంస్థలను బలోపేతం చేయాలని, దీంతో పాటుగా పెన్షన్ కనీసం పదివేల రూపాయలు ప్రతి కార్మికుడికి తను పనిచేయనటువంటి కాలంలో ఖచ్చితంగా పదివేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి, అట్లాగే కేంద్ర బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న మతోన్మాద కార్పొరేట్ విధానాలను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ బీజేపీ ప్రభుత్వం యొక్క ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, రైతాంగ వ్యతిరేక విధానాలు నిరసిస్తూ దేశవ్యాప్తంగా ఫిబ్రవరి పదహారు జరిగేటువంటి సమ్మెను సకల కార్మికులు, అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజనం, మున్సిపల్ కార్మికులు, గ్రామ పంచాయతీ మధ్యాహ్న భోజనం కార్మికులు, భవన నిర్మాణం, అమాలీసు, రకరకాల కార్మికులందరూ కూడా పదహారవ తారీఖు రోజు సంపూర్ణంగా పనులు బంద్ చేసి జిల్లా కేంద్రం జరిగేటువంటి మహాప్రదర్శన సభలో పాల్గొనాలని చెప్పి సిఐటి మహబూబ్నగర్ జిల్లా కమిటీగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.